భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం రామానుజవరంలో అక్రమ ఇసుక రవాణాకు పాల్పడుతున్నటువంటి ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. నకిలీ వేబిల్లులతో ఇసుకను అక్రమంగా హైదరాబాద్కు తరలిస్తుండగా పక్కా సమాచారంతో పోలీసులు పట్టుకున్నారు. ఇక ఆరుగురిని అరెస్ట్ చేయగా ముగ్గురు పరారీలో ఉన్నారు. నకిలీ వేబిల్లులతో పాటు ఒక ల్యాప్టాప్, ప్రింటర్ను స్వాధీనం చేసుకున్నట్టుగా డీఎస్పీ రవీందర్ రెడ్డి తెలియజేశారు.
మన రెవెన్యూనే.
కొన్ని అర్థం కాకపోతే మంచిది.
చేసాం అంటే స్పెసిఫిక్గా చేసాం. మామూలుగా రొటీన్గా చూస్తే అలా ప్రింటర్ అంటే అలా సాఫ్ట్వేర్ ఉంది. అలా మీరు క్లాస్ చేయాలి, క్లాస్ పెట్టాలి.
ఒక్క నిమిషం పెట్టడానికి.
పక్కన తీసుకోపోవాలి. అలా చూడాలి.
ఒక అవుట్ సోర్సింగ్ ఎంప్లాయ్ చేసిందని పై అధికారులకు మనం అంటగట్టలేము. అన్లెస్ అంటే మాకు ఒక ఎవిడెన్స్ దొరికితే తప్ప. ఎవిడెన్స్ దొరకాలి. దగ్గర మనం వెహికల్స్ జగర క్రాస్ దగ్గర వెహికల్ క్రాస్ చేస్తుంటే ఒకటి TS 30 TA 6498 అనే ఒక ఇసుక లారీని ఆపడం జరిగింది. ఆపడం జరిగి మన రొటీన్ మన చెకింగ్లో భాగంగా ఆ వెహికల్ యొక్క పేపర్లు ప్లస్ ఆ ఇసుక యొక్క మన వేబిల్ ఉంటుంది కదా, చెక్ చేసినాం. వేబిల్ చేస్తే మాకు అనుమానం వచ్చింది. దానిలో వేబిల్ ప్రాపర్గా లేనట్టుందని కొంచెం అనుమానం వస్తే దాన్ని మనం టీజీఎండీసీ అధికారులతో సంప్రదిస్తే అది ఫేక్ వేబిల్ అని చెప్పి చెప్పడం జరిగింది. ఇమీడియట్గా మనం దాన్ని సీజ్ చేయడం జరిగింది. సీజ్ చేసి ఆ రోజే మనం 189/25 కింద ఒకటి 318(4), 336(2), 342 read with 35 BNS కింద మనం కేసు నమోదు చేసినాం. కేసు నమోదు చేసినాక మనం ఫర్దర్గా పరిశోధన చేస్తుంటే దీనిలో దగ్గర దగ్గర 9 మెంబర్స్ మొత్తం 9 మంది ఇప్పటి వరకు ఇంకా కేసు ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఉంది. ఇప్పటి 9 మంది ముద్దాయిలుగా తేల్చారు. దీనిలో మొత్తం ఆ లారీకి సంబంధించిన వ్యక్తులు ముగ్గురు, లారీ డ్రైవరు, లారీ ఓనరు, ఆ లారీ ఓనర్కు సంబంధించిన వ్యక్తి ఇంకొకతను శివశంకర్ అనే అతను. ఈ శివశంకర్తో పాటు ఈ ఫేక్ వేబిల్ క్రియేట్ చేసిన ఒక కిరణ్ కుమార్ అనే వ్యక్తి, కిరణ్ కుమార్ శివశంకర్ గారు ఫేక్ బిల్ చేసి వీళ్ళిద్దరు, అంటే ఈ లారీ తాలూకోలు ప్లస్ ఫేక్ వేబిల్ నలుగురు మొత్తం. వీళ్ళు కాకుండా ముగ్గురు టీజీఎండిసి అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్. ఏదైతే రామానుజవరం ర్యాంప్ దగ్గర ఏదైతే ఉందో ఆ రామానుజవరం ర్యాంప్ దగ్గర పనిచేస్తున్న టీజీఎండిసి అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ ముగ్గురు. వీళ్ళు ముగ్గురు కాకుండా ఈ ఏదైతే ఈ ఇసుక quarry reach supervisor plus loading చేస్తారో వాళ్ళిద్దరు, ఒకతను సంతోష్ రెడ్డి, ఇంకొకతను ఉపేందర్ అని లోడ్ చేసేతను ఉపేందర్, దాని మీద సూపర్వైజర్గా పనిచేసేతను సంతోష్ రెడ్డి. ఈ మొత్తం 9 మెంబర్స్ మనకి ఇప్పటివరకు ఐడెంటిఫై అయింది. 9 మెంబర్స్లో మనకు ముగ్గురు కిరణ్ ముగ్గురు తప్ప మిగిలిన అందరూ ఇప్పుడు అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి కోర్టు పంపించడం జరుగుతుంది. దీనిలో ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే ఈ కేసు ఇంతకుముందు గతంలో 2023లో మన మట్వాడ ఆఫ్ వరంగల్ డిస్టిక్లో అప్పుడు సిపి రంగనాథ్ గారు ఉన్నప్పుడు అక్కడ ఒక కేసు జరిగి సేమ్ ఇదే కేసు జరగడం జరిగింది. దీనిలో ఉన్న కిరణ్ కుమార్ అనేది ముద్దాయి ఎవరైతే ఉన్నారో, ఫేక్ బిల్ వే బిల్ క్రియేట్ చేసిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో దానిలో కూడా ముద్దాయిగా ఉన్నాడు. అతనిది దీనిలో ఉన్న శివశంకరి లారీకి సంబంధించిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరు ఒకటే గ్రామం, పుట్టపాక అని చెప్పి సంస్థాన నారాయణపురం జిల్లా చెందిన వ్యక్తులు, ఇద్దరు ఒకటే విలేజ్ వ్యక్తులు. వాళ్ళ ద్వారా ఈ ఫేక్ బిల్ క్రియేట్ చేసింది. ఇప్పుడు మన ఇలా మనకు ఇంకా పరిశోధన చేయాల్సిన కొన్ని యాంగిల్స్ ఉన్నాయి. ఈ ఫేక్ బిల్ వే బిల్ ఇక్కడే కాకుండా ఇంకా వేరే అంటే రామానుజం ర్యాంప్లో యూజ్ చేసారు, ఇక్కడే కాకుండా ఇంకా వేరే ఇసుక ర్యాంప్లలో యూజ్ చేసిర్రా, దీనికి సంబంధించి ఇంకా వేరే లారీలు అంటే ఈ లారీ కాకుండా వేరే లారీలో ట్రాన్స్పోర్ట్ చేసిండ్రా, అదేవిధంగా దీనికి అధికారులు అంటే ఈ టీజీఎండికి సంబంధించిన అధికారులు ఎవరైతే దీన్ని ఇన్వాల్వ్ అయినా ఇదంతా కూడా ఇంకా పరిశోధన చేస్తున్నాము. మేము మీడియా ద్వారా విజ్ఞప్తి చేసేది అంటే ఎవరైనా దీనికి సంబంధించి ఫేక్ వే బిల్లకు సంబంధించి ట్రాన్స్పోర్టేషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటే మా పరిశోధన అధికారి దీనికి ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ అశ్వాపురం ఎస్హెచ్ఓ గారు, అతనికి ఇన్స్పెక్టర్ గారు, అతనికి మేము మీరు ఇన్ఫర్మేషన్ చెప్పండి, మేము నంబర్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది, ప్రెస్ నోట్లో నంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇమీడియట్గా మాకు ఆ సమాచారాన్ని కూడా మాకు చెప్తే మేము దాన్ని గోప్యంగా ఉంచి ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ తీసుకెళ్తాం. భవిష్యత్తులో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు ఈ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఎంతమంది వచ్చినా ఎవరు వచ్చినా వాళ్ళని కూడా కేసులో ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది.